హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే నేను మార్కెట్కి వెళ్ళగానే నాకు ఫస్ట్ ఫస్ట్ ఇవి కనిపించాయండి. సో తెచ్చేసుకున్న కాస్ట్ మాత్రం చాలా అయింది, కానీ తప్పదు తినాలనిపించినప్పుడు. నేనైతే బోడకాకరకాయలు తెచ్చుకున్నా. ఊళ్ళో అయితే రెగ్యులర్గా వండుతుండే మా మమ్మీ, ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ కరువు అయిపోయినాయండి. ఇక్కడ ఇది కొనుక్కోవాలన్నా ఓవర్ కాస్ట్, కాస్ట్కి తగ్గట్టు మనకు ఐటెం కూడా ఉండదు. ఏదైనా అంతే, ఊళ్ళో ఉన్నంత ఈజీగా ఉండదు సిటీలో. నేనైతే ఇయర్కి ఖచ్చితంగా ఏ సీజన్కి ఏ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో, ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఇంకేదైనా ఏ సీజన్ బట్టి ఏవి వస్తాయో అవి తినాలండి, ఖచ్చితంగా తినాలి. ఇప్పుడు మాత్రం ఈ ఆషాఢం వరకు ఒక 3-4 టైమ్స్ అయినా నేను బోడకాకరకాయలు తినాలనుకుంటున్నాను. ఎందుకంటే అవి హెల్త్కు చాలా మంచిది. అజీర్ణంగా ఉన్న వాటిని కూడా జీర్ణం చేసే, మళ్ళీ ఇంకా దగ్గు, జలుబు, క్యాన్సర్, చిన్న చిన్న బ్లడ్ ప్రెషర్ ఇలాంటి వాటిని కంట్రోల్ చేస్తాయని నాకు చాలా రోజుల క్రితమే తెలిసింది. సో దీన్ని ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అయితే నేను తీసుకొచ్చుకున్నా. ఆల్మోస్ట్ మేము తినేదండి, చాలా ఇదిగా తినేది, మేము డే బై డే తినేది. మా మమ్మీ ఊళ్ళో పనికి వెళ్తుంది, అక్కడ మా మమ్మీ ఖచ్చితంగా డే బై డే ఇదే కర్రీ వండుతుండే. మరీ పెళ్ళి సిటీకి వచ్చిన తర్వాత మాకైతే ప్రతిదీ కరువు అయిపోయింది. ఊళ్ళో ఉంటే ఆ అవసరాలు, ఆ వస్తువులు దొరకడం చాలా ఈజీ అండి. ఇక్కడ ఏముంటాయి చెప్పండి. సో ఇక మ్యాటర్ డైవర్ట్ అయింది. నెక్స్ట్ ఈ కర్రీలోకి వస్తే నేనైతే సింపుల్గా వండుకుంటా అండి, ఎక్కువ ఆయిల్ అసలే పోయాను. ఎందుకంటే ఇందులో ఉండే ప్రోటీన్స్ ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మనం తిన్నా కూడా దానికి యూజ్ ఉండదు. అందుకని చెప్పేసి నేను నార్మల్గా ఆయిల్ పోసేసి, అందులో కొంతమంది చింతపండుతో కూడా చేస్తారు, కానీ నేను చింతపండు వేయకుండా నార్మల్గా టమాటా కొద్దిగా కొంచెం మరీ హెవీ కాకుండా కొంచెం టమాటా వేసి అయితే నేనైతే గ్రేవీ లాగానే చేసుకుంటా.
ఆమందమే పెట్టుకోను అన్నం.
అలా అయితేనే ఇవి తిన్నా కూడా యూజ్ అవ్వాలి మనకు.
వచ్చేది ఉంటే ముందుగా చెప్పు.
ఏ ఫుడ్ ఐటెం తిన్నా కూడా ఆ ఫుడ్ ఐటెం మనకు ఎంతో కొంత యూజ్ అవుతూ ఉండాలి. అందుకని చెప్పేసి అయితే నేను ఇలా వండేసుకుంటా అండి. చూడండి, నేను చాలా తక్కువ పోసా. దీన్ని పులుసులాగా కూడా పెడతారు, కానీ నాకు పెట్టనీకి రాదు. సో అందుకని చెప్పి అయితే నేను ఇలా వండా అండి. మీలో ఎంతమందికి బోడకాకరకాయ కూర ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మధ్యలో వీడియోస్ కొంచెం డిలే అవుతున్నాయి, పిల్లల హెల్త్లు బాగాలేవని చెప్పారు కదా, ఇంకా సెట్ అవ్వలేదు. సో కొద్దిగా డిలే అవుతున్నాయి. నేను మళ్ళీ వీడియోస్ చేస్తా త్వరలో, చూడండి. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. హోమ్ మేడ్ టిప్స్ అయినా, మీషో రివ్యూస్ అయినా, శారీ పళ్ళు, శారీ కుచ్చిళ్ళు, శారీ పళ్ళు డిజైన్స్ ఇలాంటివి ఏవైనా కూడా నేనైతే వీడియో ఇంకా ముందు పెడతా. కొంచెం టైం ఇవ్వండి నాకు.
కర్రీలోకి వస్తే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ రుబ్బేసి పెట్టుకుంటాను నేను ఫ్రిడ్జ్లోనే. నేను 1 మంత్కి ఒకసారి అయితే రుబ్బేసి పెట్టుకుంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేయడం అయితే స్కిప్ అయింది, ఏమనుకోకండి. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టమైన కర్రీ అండి. మటన్లో లేని పోషకాలు కూడా బోడకాకరకాయ కర్రీలో ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు, ఖచ్చితంగా నచ్చుద్ది ఎవరికైనా. పిల్లలకు మాత్రం కంపల్సరీ పెట్టేలాగా చూడండి. నేనైతే మా పిల్లలు ఫస్ట్ టైం తినడం నేనైతే బలవంతంగా పెట్టా ఈరోజు. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలా వాటర్ కొంచెం కొద్దిగా చాయ్ గ్లాసుడు అంత వాటర్ మాత్రమే పోసుకుంటా నేను. పోసుకున్న తర్వాత అది మొత్తం గ్రేవీ మొత్తం దగ్గర పడేలాగా ఉంచుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటా అండి. బోడకాకరకాయ కూర నచ్చని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. చూడండి ఆయిల్ పైకి తేలినాక ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ అయితే బంద్ చేసుకుంటా నేను. ఈరోజు చూడ చూడ కొత్తిమీర లేదు, కరివేపాకు లేదు, నేనైతే జస్ట్ క్యాజువల్గా వండా అండి కర్రీ. చాలా బాగుంది, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్.